హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. ఈరోజు మాగాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. అమ్మ మాగాయ నిల్వ పచ్చడి ఇలాగే పెట్టేది. తెల్ల గులాబీలు 10 కాయలు తీసుకున్నాను. కాయలు ముచ్చు తీసివేసి శుభ్రంగా కడగాలి. కాయల్ని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఒక అరగంట సేపు ఆరబెడుతున్నాను. ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే పచ్చడికి వాడే వస్తువులన్నీ మనం తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఈ విధంగా కాయలన్నింటికి పెచ్చు తీసుకోవాలి. అమ్మ వాళ్ళు పెట్టేటప్పుడు అయితే పీలర్లు లేవండి, కత్తిపీటతో తీసేవారు. ఆల్చిప్పలని సముద్రం ఒడ్డున దొరుకుతాయండి. వాటిని తీసుకొచ్చి బరకగా ఉన్న ప్లేస్లో బాగా అరగదీసేవారు. ఆల్చిప్పను అరగదీసినప్పుడు అడుగున హోలు పడేది, దాంతో పెచ్చు తీసేవారు. కత్తిపీటతో ముక్కలు కోసుకోవాలనుకుంటే కత్తిపీటను శుభ్రంగా కడిగి ఆరేదాకా ఎండలో పెట్టుకోవాలి. మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. టెంక చుట్టూ కూడా పూర్తిగా కట్ చేసుకుంటే ముక్కలు ఎక్కువగా వస్తాయి. ముక్కలు కొలవటానికి పాల డబ్బా తీసుకున్నాను. 8 పాల డబ్బాల ముక్కలకి ఒక పాల డబ్బా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ముక్కలు మిగిలినాయండి, అవి కలపట్లేదు. ఉప్పు డబ్బా నిండా కాకుండా తలగొట్టి డబ్బాడు వేసుకోవాలి. ముక్కలు ఉప్పు కలిసేలాగా పైకి కిందకి కలపాలి. జాడీకి మూత పెట్టి తడి తగని చాట పెడుతున్నాను. ముక్కలు 3 రోజులు ఊరాలండి. గరిటెను శుభ్రంగా తడి లేకుండా చూసుకొని 3 రోజులు కలబెట్టుకుంటూ ఉండాలి. మీకు 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను. జాడీలో చూడండి ఊట ఎలా ఊరిందో. జాడీలోని ముక్కలన్నీ ఊటతో సహా పెద్ద ప్లేట్లోకి మారుస్తున్నాను. వెడల్పాంటి బొచ్చు ఒకటి తీసుకుని అందులో వెదురుబుట్ట పెట్టుకోవాలి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి. మందపాంటిది కాకుండా పలచటి వైట్ టవల్ తీసుకుని బుట్ట మీద వేసుకోవాలి. నేను ఉత్తరయం తీసుకున్నానండి. ఇది నాలుగు వైపులా ఇంచుమించుగా సమానంగా ఉంటుంది, పలుచుగా ఉంటుంది. ముక్కలు గట్టిగా పిండి క్లాత్లో వేస్తున్నాను. ఈ విధంగా ముక్కల్ని ఊటని సపరేట్ చేసుకున్నాక ముక్కలన్నింటినీ గట్టిగా మూటల్లే కట్టాలి. గట్టిగా మూటల్లే కట్టాలంటే పలచని క్లాత్ అయితే అనువుగా ఉంటుంది. ఆ మూట మీద పెద్ద రాయి కానీ చిన్న రోలు కానీ పెట్టుకోవచ్చు. రాయి కూడా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఊటను జాడీలో పోసుకొని మూత పెట్టుకుందాము. నెక్స్ట్ డే మార్నింగ్ రాయి తీసివేసి అడుగున వచ్చిన ఊటని జాడీలో పోసుకోవాలి. ఒక గిద్దెడు ఊట వచ్చిందండి. ఎంత ఊట వచ్చినా మనకి పచ్చడి కలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. ముక్కల్ని వెడల్పుగా పరుచుకొని ఎండబెట్టాలి. దాంతోపాటు ఊట కూడా ఎండలో పెట్టాలి. ఊట ఒకరోజు ఎండలో పెడితే సరిపోతుంది. ముక్కలు ఈ విధంగా ఎండిపోవాలి. 3 రోజులు పట్టిందండి ఎండటానికి. ముక్క ఇరిస్తే ఇరిగిపోవాలి. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక పెద్ద ప్లేట్లోకి జాడీలో ఉన్న ఊటను వడగట్టుకోవాలి. క్లాత్ను కూడా గట్టిగా పిండి వేసి తీసివేయాలి. డబ్బా ఉప్పుకి హాఫ్ డబ్బా కారం వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ముక్కలు కొంచెం కొంచెంగా ఊటలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు ఊటలో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు నాకు ముక్కలు ఊట సరిపోయినాయండి. ముక్కలన్నీ వేస్తున్నాను. ముక్కలు కలుపుతున్నప్పుడు ఊట కనపడుతూ ఉండాలి. ఊటలో ఎన్ని ముక్కలు పడితే అన్నీ వేసుకోవాలి. ముక్కలు మిగిలిపోతాయని అన్నీ వేసుకోకూడదు. ముక్కల్ని ఊటలో కలుపుకొని మూత పెట్టుకుని ఒక పూట నానబెట్టాలి. ముక్కలు పూర్తిగా ఊటని పీల్చేశాయి. పచ్చడంతా ఒకసారి కలుపుకొని తాలింపు పెట్టుకుందాము.
నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. 350 గ్రాముల ఆయిల్ తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ అవ్వగానే 6 ఎండుమిర్చి వేశాను. ఆయిల్లో ఒకసారి ఎండుమిర్చిని అటు ఇటు తిప్పుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు, 3/4 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడగానే 3/4 టేబుల్ స్పూన్ ఇంగువ, 2 టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలండి. నిల్వ పచ్చళ్ళు అన్నింటిలో తాలింపుని చల్లారినాకే వేసుకోవాలి. తాలింపు చల్లారిందండి. ఇప్పుడు పచ్చడికి కలుపుతున్నాను. తాలింపుని పూర్తిగా పచ్చడికి కలిపి మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆయిల్ ఈ విధంగా ఊరిందండి. పచ్చడిని జాడీలో పెట్టుకొని మూత పెట్టి పైన క్లాత్ వేసి గట్టిగా దారంతో కట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పచ్చడి 2-3 ఇయర్స్ అయినా పాడవదండి. మాగాయ నిల్వ పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my channel.